రాజీవ్ యువ వికాసం అప్లై చేసిన వారికి గుడ్ న్యూస్ చెప్పిన రాష్ట్ర ప్రభుత్వం. జూన్ 2న రుణాలు మంజూరు చేయనున్నట్లు స్పష్టం చేసిన రేవంత్ సర్కార్. అమరావతి భూసేకరణపై మంత్రి నారాయణ కీలక వ్యాఖ్యలు. స్పోర్ట్స్ సిటీ కోసం మరో 2500, అంతర్జాతీయ విమానాశ్రయానికి 5000 ఎకరాలు కావాలని వెల్లడి. వరంగల్లో ఇళ్ల కూల్చివేతపై మాజీ మంత్రి కేటీఆర్ ఫైర్. అందాల పోటీల కోసం పేదల ఇళ్లను ధ్వంసం చేయడమే ప్రజా పాలన అంటూ ఆగ్రహం. వైఎస్ఆర్సీపీకి మరో ఎదురు దెబ్బ. ఎమ్మెల్సీ పదవికి మహిళా నేత రాజీనామా. పార్టీకి కూడా గుడ్ బై చెప్పి బీజేపీలో చేరిన జకియా ఖానం.
తెలంగాణలోని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ నిరుద్యోగ యువతకు ఉపాధి, ఉద్యోగ అవకాశాలను మెరుగుపరచడం కోసం తీసుకొచ్చిన పథకమే రాజీవ్ యువ వికాసం. అర్హులైన లబ్ధిదారులకు తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం అయిన జూన్ 2న రుణాలు మంజూరు చేయనుంది. 5 లక్షల మంది యువతకు 6,000 కోట్లు ఇవ్వనున్నట్లు రేవంత్ సర్కార్ పేర్కొంది.
రాజీవ్ యువ వికాసం అర్హులకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. ఈ స్కీమ్ కి సిబిల్ స్కోర్ అక్కర్లేదని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రకటించారు. సిబిల్ స్కోర్ ఆధారంగా లబ్ధిదారులను ఎంపిక చేస్తారని జరుగుతున్న ప్రచారం అవాస్తవం. దానిని ఎవరూ నమ్మొద్దు. అది దుష్ప్రచారం మాత్రమే. అర్హులెవరూ భయపడొద్దని భట్టి హామీ ఇచ్చారు. ప్రస్తుతం మండల స్థాయిలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ జరుగుతుందన్నారు. జూన్ 2 నుంచి కేటగిరీని బట్టి 50,000 నుంచి 4 లక్షల వరకు ఆర్థిక సాయం మంజూరు చేస్తామని తెలిపారు. 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో యువతకు ఎలాంటి సాయం అందలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం 9,000 కోట్ల రూపాయలను నిరుద్యోగ యువత కోసం ఖర్చు పెడుతుంది. స్వయం ఉపాధితో వారంతా తమ జీవితాల్లో ముందుకు సాగాలన్నదే తమ సర్కార్ లక్ష్యమన్నారు ఉప ముఖ్యమంత్రి. ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు యువతను ఆర్థికంగా ప్రోత్సహించేందుకు రాజీవ్ యువ వికాసం తీసుకొచ్చామని ఆయన తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ 2న మంజూరు పత్రాలు అందజేస్తామన్నారు. ఇప్పటికే ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టాం. రైతు రుణమాఫీ కోసం 21,000 కోట్లు ఖర్చు పెట్టాం. రేషన్ షాపుల్లో సన్నబియ్యం పంపిణీ నుంచి ఉచిత బస్సు ప్రయాణం వరకు ఎన్నో పథకాలను కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తోంది. ఇంకా ఈ స్కీమ్లను మరింత మందికి చేరువ చేస్తామని భట్టి హామీ ఇచ్చారు.
కాదు, చిన్న చిన్న ప్రాంతాలలో కూడా గంజాయి చాలా ఎక్కువైపోయింది, సింథటిక్ డ్రగ్స్ ఎక్కువైపోయినాయి, కొకేన్ ఎక్కువైపోయింది. ఇది తెలంగాణ సమాజాన్ని భయపెడుతుంది. తెలంగాణ వేగంగా పంజాబ్ వైపు ప్రయాణం చేస్తుంది. అసలు ఊహించలేనంత వేగంగా ఈ మాదక ద్రవ్యాలు అనేది తెలంగాణను ఆక్రమించుకుంటాయి. ఓనాడు ఉద్యమ స్ఫూర్తి ఉన్న తెలంగాణ రాష్ట్రం, ఓనాడు ఉద్యమాలకు వేదికలైన యూనివర్సిటీలు, కాలేజీలు ఈరోజు ఈ సింథటిక్ డ్రగ్స్ కానీ లేకపోతే గంజాయి బారిన పడుతున్నారు. దీన్ని వేగంగా ముందుకు తీసుకెళ్ళాలి.
ఈ రోజుకు 8,000 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగులకు రిటైర్మెంట్ బెనిఫిట్స్ నా దగ్గర పెండింగ్ ఉన్నాయి. ఎట్లా తీసుకోవాలా? ఏ అప్పు పుడతలేదు మార్కెట్లో.
అమరావతిలో భూసేకరణపై పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి పొంగూరు నారాయణ కీలక వ్యాఖ్యలు చేశారు. రాజధాని అమరావతికి మరో 10,000 ఎకరాల భూమి అవసరమని ఆయన తెలిపారు. క్రెడాయ్ ఏపీ నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమం vijayawada లో జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న మంత్రి నారాయణ మాట్లాడుతూ అమరావతిలో అధికారుల కోసం 4,000 ఇళ్లు ఏడాదిలో పూర్తి చేసేలా చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఈ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ ఉందో దానివల్ల అనేకమైన ఇండస్ట్రీస్ వస్తాయి, ఎంప్లాయ్మెంట్ వస్తుంది, రాష్ట్రానికి ఆదాయం వస్తుంది. కాబట్టి ప్రత్యేకంగా దాని మీద శ్రద్ధ వహించమని చెప్పటం. మీరు క్రెడాయి సభ్యులు, మీరంతా నా దగ్గరికి అనేక సార్లు వచ్చారు, అనేక సార్లు డిస్కస్ చేశారు. నేను కూడా ఎక్కడ మున్సిపాలిటీస్ పోయినా ఫస్ట్ అక్కడ కమిషనర్ చెప్పేవాడిని, నేను ఇవాళ మీ మున్సిపాలిటీకి ఇన్స్పెక్షన్కి వస్తున్నాను, లాంగ్ పెండింగ్ ఉన్న కనీసం ఒక 10 బిల్డింగ్ అప్రూవల్ పెండింగ్ ఉండేవి, లేఅవుట్స్ పెండింగ్ ఉండేవి తీయండి, వాళ్ళు పిలవమని చెప్పారు. visakapatnam ఫస్ట్ పోతే అదే చేశాను. 10 building approvals long pending, 1 year, 2 years, 3 years, అదే లేఅవుట్స్ పెండింగ్స్. మన మచిలీపట్నం పోతే కూడా అదే చేశారు, పాలకొల్లు పోయిన అదే చేశా, కాకినాడ పోయిన అదే చేశా, nellore పోయిన అదే చేశా. అంటే వాళ్ళందరినీ పిలిచి అడగటం వల్ల వాళ్ళ సమస్య లేదో అంటే గ్రౌండ్ రియాలిటీ కొంతవరకు తెలిసింది. మీరు వచ్చి నాకు రిప్రజెంటేషన్ ఇవ్వటం, ఆ తర్వాత మా టౌన్ ప్లానింగ్ డైరెక్టర్కి ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను, ఇతర రాష్ట్రాల్లో ఏం జరుగుతుందో ఆ డేటా అంతా తీసుకురమ్మని. మీకు కూడా చెప్పా, ఇతర రాష్ట్రాల్లో ఉన్న జీవోలు తీసుకురమ్మని. ఇవన్నీ తీసుకొచ్చిన తర్వాత కమిటీలు వేసి కమిటీల ద్వారా స్టడీ చేసి మీరు అడిగిన వాటిలో మెజారిటీ చేసాం. అది 5 అంతస్తులు 5 అంతస్తుల కంటే పైన కట్టాయి. అదేవిధంగా లేఅవుట్స్ అయితే 5 అంతస్తుల కంటే తక్కువ కట్టేవాళ్ళు మళ్ళీ నా దగ్గరికి వచ్చారు. సార్ వాళ్ళే చేశారు, మాకేం చేయలేదు, మాకు అనేక సమస్యలు ఉన్నాయంటే మళ్ళా దాని మీద యాక్చువల్గా 33 రాష్ట్రాల్లో ఉన్న మొత్తం స్టడీ చేయమన్నాను. స్టడీ చేశారు. గత వల్ల ఉండే.
కానీ
ఉంటాయి బాయిల్ పెసర్లు, బాయిల్
బోర్డు ఎక్కడ పెట్టారు?
అక్కడ ఉంది సార్. బయట ఇప్పుడు మీరు మాట్లాడారు చూడండి సార్, అక్కడ కూడా ఉంది.
అక్కడ డైనింగ్ హాల్లో ఇక్కడ ఉంది సార్, బయట అక్కడ.
కూరగాయలు, ఈ మటను
ఇప్పుడు చూపిస్తాం సార్. ఆర్గనైజ్ చేసేది స్టోర్స్, కూరగాయల store, rice store, provision stores కూడా చూపిస్తాం సార్.
వాళ్ళ క్వాలిటీ వస్తున్నాయి.
క్వాలిటీ
ఎవరు చెక్ చేస్తారు మీ క్వాలిటీ?
పిల్లలు చేస్తారు సార్. 9th class నుంచి 5 మెంబర్స్ ఉంటారు mess committee. Whole and sole వాళ్ళే ఇష్యూ చేసేది, వాళ్ళే రిసీవ్ చేసుకునేది కూడా వాళ్ళే. క్వాలిటీ బాగాలేకపోతే రిటర్న్ ఇచ్చేస్తారు సార్.
మరి పెరిగిన ఛార్జీలు మీ తల్లిదండ్రులు తెలుసా?
ఎస్ సార్, తెలుసు సార్, తెలుసు. సెకండ్ సాటర్డే పేరెంట్స్కి అలా ఉంటుంది కదా సార్. ఆ రోజు స్కూల్ మొత్తంని గ్రౌండ్లో గ్యాదర్ చేసుకొని మీటింగ్ పెట్టుకున్నాం సార్. We celebrated.
మరి మీకు ఇంతకుముందు పేరెంట్స్ వచ్చేటప్పుడు ఇంటి దగ్గర నుంచి వండి తీసుకొచ్చేవాళ్ళట కదా, ఇప్పుడు తీసుకొని వస్తున్నా?
Yes sir. ఇప్పుడు అట్లా ఏం లేదు సార్. అంటే ఇక్కడే మాకు కావాల్సినవి అన్ని ప్రొవైడ్ చేస్తున్నారు కదా సార్.
ఇక్కడనే వాళ్ళే
వీక్లీ మాకు ఇంకా ఎన్ఎంఆర్ఐ నుంచి చికెన్ ప్రొవైడ్ అవుతుంది సార్ బీబీ నగర్ స్కూల్కి. సో ఇంకా వీక్లీ 4 టైమ్స్ చికెన్ వస్తుంది, మటన్ వస్తుంది కాబట్టి ఇంకా పేరెంట్స్ కూడా ఇంటి దగ్గర నుంచి తెమ్మని చెప్పట్లేము సార్ మేము కూడా.
అప్పుడు డైట్కి ఇప్పుడు డైట్కి తేడా ఏముందా? ఓకే అమ్మా, సరే, I wish you all the best.
చేస్తే మెస్ లాగా.
Thank you sir.
మరి మీరు పర్మిషన్ ఇస్తే మరి కూరగాయలు కూడా
Thank you for visiting sir. మా తరఫున సీఎం సార్కి చెప్పండి sir. We are very happy sir.
అట్లా. Okay, good. I wish you all the best. God bless you.
Thank you sir.
Okay అమ్మా. ఇంకా ఈ సమాజంలో ఉన్నటువంటి ఈ పేద బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి మధ్యతరగతి కుటుంబాలకు సంబంధించిన బిడ్డలు బాగా చదువుకోవాలనేటువంటి ఆలోచనతో 10 సంవత్సరాలు మీరు పట్టించుకోకపోతే కూడా 40% డైట్ ఛార్జెస్ని ఒకటేసారి పెంచి 40% డైట్ ఛార్జెస్ 10 సంవత్సరాలు పట్టించుకోలేదు అధ్యక్ష, గాలికి వదిలేశారు. 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచారు. 200% కాస్మెటిక్ ఛార్జెస్ ఆడపిల్లలను దృష్టిలో పెట్టుకొని.
ఎన్నికల తరువాత వైఎస్ఆర్సీపీకి వరుస ఎదురు దెబ్బలు తగులుతున్నాయి. తాజాగా ఎమ్మెల్సీ శాసన మండలి డిప్యూటీ చైర్మన్ జకియా ఖానం తన పదవికి రాజీనామా చేశారు. గతంలో ఆమెపై టీటీడీ వీఐపీ బ్రేక్ దర్శనం సిఫారసు లేఖ అంశంలో ఆరోపణలు రావడంతో కొంతకాలంగా పార్టీకి దూరంగా ఉన్నారు. ఆమెతో కలిసి ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీకి చెందిన 6 ఎమ్మెల్సీలు రాజీనామా చేశారు. ప్రభుత్వానికి దమ్ముంటే లోకల్ బాడీ ఎన్నికలు జరిపించాలని మాజీ మంత్రి మహేశ్వరం ఎమ్మెల్యే సబితారెడ్డి అన్నారు. బుధవారం జల్పల్లి మున్సిపాలిటీ పహాడిషరీఫ్లోని ప్రీమియర్ ఫంక్షన్ హాలులో కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులను 380 మందికి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా నిర్వహించిన సమావేశంలో ఆమె మాట్లాడారు. ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వారికి కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలో అర్థం కాక ఇబ్బందులు పడుతున్నారన్నారు.
అడుగుతున్నా, కళ్యాణ లక్ష్మి చెక్ వచ్చినా తులం బంగారం బాకీ అంటున్నా.
అవును.
బాకీ.
రైతు బంధు పైసలే లేవు, ఇక తులం బంగారు ఇస్తాడు.
మరి ఆయన ఒప్పుకున్నా మరి?
2000 అని 2000 లేకపోయి రైతు బంధు పైసలు లేకపోయి అన్ని మోసం చేస్తారు, మోసం చేస్తారు, అన్ని చేస్తారు.
అమ్మ ఇలా 2000 పాస్ చేస్తారా అమ్మా రేవంత్ రెడ్డి? అమ్మా మేడం వీళ్ళ 2000 వస్తుందా మేడం?
2000 ఎక్కడ వాయ్ రైతు బంధు పైసలు ఎక్కడ వాయ్, రెండు పంటల పైసలు వాయ్.
కాలే మేడం.
నా పేరు మీద 95,000 ఉంది, అది గిట్ట మాకు మా ఆయన పేరు మీద 1,50,000 ఉంది, అది గిట్ట కాలేదు.
ఆయన ఏముంది మేడం, నోరు చేస్తే కేసులు పెడుతున్నారు మేడం మన మీద ఆయన.
2000 వేస్తాన్నారు, అది లేదు ఇది లేదు అన్ని చెప్పి
మేడం నాది కూడా కాలే మేడం.
కడప జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం మల్లేపల్లెలో విషాదం. 5 చిన్నారులలో 4 బంధువుల ఇంటికి వచ్చిన వారే కావడం గమనార్హం. వారిని వెతుక్కుంటూ వెళ్లిన కుటుంబ సభ్యులు బంధువులకు చెరువు ఒడ్డున పిల్లల బట్టలు కనిపించాయి. దీంతో వెంటనే అధికారులకు సమాచారం అందించగా హుటాహుటిన అక్కడికి చేరుకున్న అధికారులు గజ ఈతగాళ్లను పిలిపించి చెరువులో గాలింపు చేపట్టారు. రాత్రి వరకు 4 మృతదేహాలు బయటపడగా మరో బాలుడి ఆచూకీ కోసం గాలిస్తున్నట్లు అధికారులు తెలిపారు.
రేవంత్ సర్కార్పై మాజీ మంత్రి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరోసారి విరుచుకుపడ్డారు. మిస్ వరల్డ్ పోటీల్లో పాల్గొంటున్న వారి పర్యటన కోసం పేదల ఇళ్లు కూల్చుతున్నారంటూ మండిపడ్డారు. కాంగ్రెస్ విధానంపై ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి సామాజిక మాధ్యమం ఎక్స్లో పలు ప్రశ్నలు సంధించారు కేటీఆర్. వరంగల్లో కూల్చివేతలపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఆయన అందాల పోటీల కోసం పేదల ఇళ్లను ధ్వంసం చేయడమే ప్రజాపాలన అంటూ ఫైర్ అయ్యారు.
ఎవడన్నా పోతాడా? ఆ దందెట్టున్నాడు వాళ్ళు ఒక ఆడవాళ్ళు మెట్టెట్లు ఎక్కాలా, దుకాణాలకు ఎట్లా పోవాలి? ఇప్పుడు అది ఏంది? అది ఈయన కడుపు కొట్టేసినాడు, దీన్ని పొట్ట కొట్టావు. రాజకీయం కాదు భయ్, ఈ మెట్లు కొట్టి కొట్టావు. ఇది ఎంక్రోచ్మెంట్. ఆల్రెడీ మేము చెట్లు ఈయన 20 ఆగ్రా భయ్, ఆగ్రా. అరే భయ్, టైరో నేను ఒకటే కోరుతున్నా, నువ్వు కొత్తగా ఎంక్రోచ్ చేస్తే కొట్టేది నేనేమరా? ఇప్పుడు ఈ రేకులు కొట్టినావు నేనేమరా? ఈ మెట్లు కొడితే ఆయన దంద నడవది. వాడు 28 ఏళ్ళకి వెళ్ళి నడుస్తున్నది. ఆ మెట్లు కొట్టి ఆయన పరిచయం చేయకంటున్నా. మాట్లాడు. యాడుంది నువ్వు గవర్నమెంట్ కంటే ఫుట్పాత్ ఇది. జరుగురా భయ్, కమిషనర్ సాబ్ ఫుట్పాత్ చూపి. ఒక్క నిమిషం. అవునే ఉన్నది కదా, ఖాళీ ఉంది. మెట్లు గాడుంది భయ్, ఫుట్పాత్ ఖాళీ ఉంది. ఎన్ని ఫీట్లు ఉంది? అవి కొట్టకు అంటున్నా. గాడున్నాయి రోడ్డు మీద గాడి నుంచి రోడ్డు గాడుంది. మీరు కొట్టి పడేసిన దందా ఖతం అయిపోయింది. నేను ఇంకా చూపిస్తా, పది దుకాణం చూపిస్తా ఇట్లాంటి. Side side side. మరి ఎందుకు కొట్టినావు? అవి దిగి నేనేమంటలేను. ఇంకా మెట్లు కొడితే దందా బంద్ అవుతుంది. बोला टाउन प्लानिंग वाले बुलाओ, क्या तोड़ रहे? Town planning officer. अरे अरे भाई ठहरो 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 भाई ठहरो। क्या तमाशा कर रहे? कौन है जीएचएमसी वाले? कौन है इधर बुलाओ। एक मिनट ठहरो। गरीब लोगों को क्यों परेशान करते? ठहरो, ये जबरदस्ती कर रहे। జరగండి జరగండి మేడం, జరగండి.
టెక్నాలజీని అందరూ ఫాలో కావాల్సిందేనని సీఎం చంద్రబాబు నాయుడు చెప్పారు. vijayawada లో జరుగుతున్న పశుసంవర్ధక శాఖ టెక్ ఏఐ 2.0ను ఇవాళ సీఎం చంద్రబాబు ప్రారంభించి ప్రసంగించారు. గతంలో ఎంట్రప్రెన్యూర్లను ప్రోత్సహించుకోవడానికి జీఎఫ్ఎస్ లాంటి సంస్థను తెచ్చామని గుర్తు చేశారు. లైవ్ స్టాక్ పై 42 లక్షల మంది ఆధారపడ్డారని చెప్పిన చంద్రబాబు 13.5% జీఎస్టీ కాంట్రిబ్యూషన్ లైవ్ స్టాక్ ద్వారా వస్తోందని వివరించారు.
తో పాటు విచ్చేసిన మినిస్టర్స్ కి, ఎమ్మెల్యేస్ కి అండ్ డిగ్నిటరీస్ అందరికీ కూడా specially very warm welcome. And please take your seats, all of you. So ముందుగా ఈ కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంతో మొదలు పెడదాం. సో ఆల్రెడీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు వేదిక పైనే ఉన్నారు. సో వారితో పాటుగా stage. So first book we are launching, Pathways to Prosperity. CM sir first book ని లాంచ్ చేస్తున్నారు and that is Pathways to Prosperity చేస్తున్నారు. And visionary the vaccine. Yes, that is LSD vaccine. Please claps. And after the launching, so వేదిక పైన ఉన్న డిగ్నిటరీస్ అందరినీ కూడా ప్లీజ్ సెటిల్ డౌన్.
ముఖ్యమంత్రి ycp నేత కొడాలి నానిని నమ్మి తాము మోసపోయామని ఆ పార్టీ కీలక నేత, krishna జిల్లా ycp మైనార్టీ సెల్ అధ్యక్షుడు మహమ్మద్ కాసిం అలియాస్ ఆబు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం వరద బాధితులను సైతం ఆయన పట్టించుకోలేదని విమర్శించారు. ఈ నేపథ్యంలో రాజకీయ సన్యాసం చేస్తున్నట్లు ఆబు ప్రకటించారు. అందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ గా మారింది.